Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఎమ్మీ ఎమ్మీ usirikaya Pulihora అండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒక్కసారి ట్రై చేశారంటే డెఫినెట్గా ఇంకా నిమ్మకాయ పులిహోర కానీ చింతపండు పులిహోర కానీ వద్దు, ఈ usirikaya Pulihora ట్రై చేద్దాం అన్నంత యమ్మీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నేను ముందుగా ఒక పది ఉసిరికాయలను అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసి వాటిని ఇలా తురుముకుంటున్నాను. చూసారా, తురుముకు తీసుకుంటే నాకు ఒక కప్పు ఉసిరికాయ తురుము అయితే వచ్చిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులైతే వేసుకుంటున్నానండి. అందులోని ఒక స్పూను మిరియాలైతే వేసుకుని లో ఫ్లేమ్ మీద ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. చాలా తక్కువ టైంలోనే ఈ రెసిపీ అయితే అయిపోతుంది. ఎక్కడికైనా ట్రావెల్ చేయాలనుకున్నప్పుడు వన్ పాట్ రెసిపీ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. వింటర్ సీజన్లో మన స్కిన్ హెల్తీగా ఉండాలంటే ఇటువంటివి ట్రై చేయాలి కదా. సో వేగిపోయినాయండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ ఉంటే మిక్సీలో వేసేసుకోండి. ఇలా రోల్లో వేసుకుంటే మనకి మంచి టేస్ట్ వస్తుంది అంటారు కదా, సో అందుకని చెప్పేసి నేను రోల్లో దంచుకుంటున్నాను. ఎంతో కదండి, ఒక టూ త్రీ మినిట్స్ దంచేటప్పటికి మనకి మెత్తటి పొడి అయితే అయిపోయింది. చూసారా, దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. మంచి కమ్మటి అరోమా అయితే వస్తుంది. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాం. మీలో ఎవరైనా కొత్తగా ఇవి చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. అందులోని ఒక రెండు టేబుల్ స్పూన్ల వేరుశనక్కాయలు అయితే వేసుకుంటున్నాను. వేసుకుని ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత అందులోని ఒక టేబుల్ స్పూను శనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినపప్పు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుందాం అండి. ఒక్క నిమిషం. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఉసిరికాయ వల్ల అనేక లాభాలు ఉన్నాయి కదా, హెయిర్కి, స్కిన్కి, అన్నిటికీ కూడా. ఒక నిమిషం తర్వాత అందులోని ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీటిని అన్నిటినీ వేసుకుని ఇంకొకసారి ఫ్రై చేసుకుందాం. హెయిర్కి అయితే భలే మంచిదండి. వింటర్ సీజన్ కాబట్టి మనం అప్పుడప్పుడు చేసుకు తిన్నా సరే చాలా మంచిది హెల్త్ వైజ్ అయితేని. ఇప్పుడు అందులోని ఒక మూడు ఎండుమిరపకాయలు, ఒక గుప్పడి కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం.
ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోనే మీరు ఇదే టైంలో కావాలంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే మర్చిపోయాను. అందులోని ఒక టేబుల్ స్పూను జీడిపప్పు, ఒక టేబుల్ స్పూను సాంబార్ పొడి, సాంబార్ పొడేనండి ఇది, వేసేసాను. అందులోని మనం దంచిపెట్టుకున్న నువ్వులు మిరియాల పొడి కూడా వేసేసి ఒక నిమిషం ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోని ఒక పావు స్పూన్ నుంచి అర స్పూన్ దాకా పసుపు అయితే వేసుకోండి. అందులోని రుచికి సరిపడగా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుని మనం ముందుగానే తురిమి పెట్టుకున్న ఉసిరికాయను అయితే వేసేసుకుందాం. వేసేసి ఒక టూ మినిట్స్ మిక్స్ చేయండి, సరిపోతుంది. మన గిన్నె వేడిగానే ఉంటుంది కాబట్టి అందులో ఉన్న వేడికి ఆ ఉసిరికాయ ముక్కలు అయితే ఆటోమేటిక్గా అబ్జర్వ్ చేసేసుకుంటాయి సాల్ట్ అన్నీ కూడాని. సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ముందుగానే రైస్ కుక్ చేసి పెట్టుకున్నాను. ఒక గ్లాస్ రైస్ అయితే కుక్ చేసి పెట్టుకున్నానండి. ఇది ఒక నలుగురికి అయితే సరిపోతుంది ఈజీగాని. చూడండి, రైస్ కుక్ చేసి పెట్టుకున్న వల్ల మన పని ఇంకా ఈజీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకోవడమే. సింపుల్గా టేస్టీగా హెల్తీగా ఉండే ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. దీన్ని ఉసిరికాయ పులిహోర అనే కాకుండా ఆమ్లా రైస్ అని కూడా అంటారు.